Smart hero Ram Pothineni fans కైతే క్రేజీ అప్డేట్ అయితే వచ్చేసింది. రామ్ పోతినేని తదుపరి సినిమాకైతే క్రేజీ కాంబినేషన్ అయితే సెట్ అయింది. టాలీవుడ్ చరిత్రలోనే ఇప్పటి వరకు ఇలాంటి కాంబినేషన్ అయితే ఇప్పటి వరకు సెట్ కాలేదు. ఇంతకీ రామ్ పోతినేని అలాంటి కాంబినేషన్ ఎవరితో చేస్తున్నారో తెలుసుకుందాం. ఇదే కనుక నిజమైతే రామ్ ఫ్యాన్స్ అంతా కాలర్ అయితే ఎగరాల్సిందే. ఒక్కసారి ఈ కాంబినేషన్ గురించి అయితే అప్డేట్ వస్తే మాత్రం సోషల్ మీడియా మొత్తం సంచలనంగా మారిపోతుంది. ఇంతకీ రామ్ పోతినేని అలాంటి క్రేజీ కాంబినేషన్ ఎవరితో చేస్తున్నారో తెలుసుకుందాం. టాలీవుడ్ లో ఒకప్పుడు చాలా మల్టీ స్టారర్ సినిమాలు వచ్చేవి. స్టార్ హీరోలు తమ స్టార్డమ్ ను పక్కన పెట్టి పాత్ర బాగుంటే ఎలాంటి రోల్ అయినా చేయడానికి సిద్ధపడేవారు. కానీ 90s తర్వాత మల్టీ స్టార్ సినిమాలు అయితే పూర్తిగా తగ్గిపోయాయి. ఇక దాదాపు 3 దశాబ్దాల తర్వాత తెరపైకి సమానమైన స్టార్డమ్ ఉన్న హీరోలు నటించిన RRR cinema తర్వాత మళ్ళీ మల్టీ స్టారర్ సినిమాలకైతే డిమాండ్ భారీగానే పెరిగింది. ఇప్పుడిప్పుడే స్టార్ హీరోలు పూర్తి స్థాయిలో కాకపోయినా కీ రోల్స్ చేస్తున్నారు. ఇక లాస్ట్ ఇయర్ లో అయితే వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారు అలాగే రవితేజ గారి ఫ్యాన్స్ అయితే ఐఫెస్ట్ ఇచ్చింది. ఇక ఇప్పుడు latest గా టాలీవుడ్ లో అయితే ఎవరు ఊహించిన కాంబో సెట్ అయినట్టు ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. టాలీవుడ్ లో కొన్ని రోజుల నుంచి అయితే ఒక క్రేజీ కాంబినేషన్ అయితే నడుస్తూ ఉంది. నటసింహం నందమూరి Balakrishna రామ్ పోతినేని కాంబినేషన్ లో టాలీవుడ్ లో భారీ బడ్జెట్ తో మల్టీ స్టార్ cinema వస్తుందని బజ్ నడుస్తుంది. ఇక సీనియర్ స్టార్ హీరో అయిన బాలయ్య గారు ఇప్పటి వరకు యువ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. రామ్ పోతినేని మీడియం రేంజ్ హీరోల్లో టాప్ లో దూసుకుపోతున్నాడు. ఇక ఇప్పుడు వీరి కాంబినేషన్ లో cinema రాబోతుందని సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతుంది. ప్రముఖ అగ్ర నిర్మాణ సంస్థ అయిన మైత్రి మూవీ మేకర్స్ వారు బాలయ్య రామ్ సినిమానైతే భారీగా నిర్మించబోతున్నారు. ఇక ఈ కాంబో సినిమానైతే బోయపాటి సీను లేదా గోపీచంద్ మలినేని డైరెక్ట్ చేసే అవకాశం ఉందని కూడా టాక్ వచ్చింది. ఇక Balakrishna ram Pothineni కాంబో cinema కోసం అయితే స్కంద ఈవెంట్ లో వీళ్ళిద్దరూ కలిసినప్పటి నుంచే చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే కథ సెట్ అయిందని టాక్ కూడా వచ్చింది. మరి ఈ కాంబినేషన్ పై వస్తున్న వార్తలపై క్లారిటీ ఎప్పుడొస్తుందో చూడాలి. ఇక బాలయ్య ప్రస్తుతం అయితే బాబీతో చేస్తున్న cinema సంక్రాంతికి రాబోతుండగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఇక రామ్ నటించిన double ismart cinema మరో 2 వారాల్లో అనగా ఆగస్టు 15 అయితే రిలీజ్ కానుంది.